Power star Pawan Kalyan నటించిన చివరి cinema Sardar Gabbar Singh box office దగ్గర డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న 52.50 కోట్లు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. కాగా ఇప్పుడు కాటమరాయుడికి ఏకంగా 87 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు అంచనా. అన్ని ఏరియాల్లో దుమ్ము రేపే ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న కాటమరాయుడు ఒక్క కర్ణాటక రాష్ట్రంలో మాత్రం యంగ్ టైగర్ Ntr నటించిన సెన్సేషనల్ జనతా గ్యారేజ్ని బీట్ చేయలేకపోయాడు అంటున్నారు ట్రేడ్ పండితులు. జనతా గ్యారేజ్కి అక్కడ 8 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా టోటల్గా 8.7 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. కాగా ఇప్పుడు pawan kalyan కాటమరాయుడికి మొత్తం మీద 7.60 కోట్ల బిజినెస్ జరిగినట్టు అంచనా వేస్తున్నారు. బహుశా ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ ఉండటం వల్ల బిజినెస్కి ఎఫెక్ట్ జరిగి ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి లాంగ్ రన్లో కాటమరాయుడు ఏ మేరకు సత్తా చాటుతాడో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.